Gajar halwa ఎప్పుడు చేసేలా పంచదారతో కాకుండా ఈసారి బెల్లంతో చేసేద్దాము. క్లీన్ చేసి పెట్టుకున్న క్యారెట్ ని ఇలా చెక్కు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఓపికన్న వాళ్ళు తురిమేసుకోండి, లేని వాళ్ళు ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసి మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలు పోసి మీడియం ఫ్లేమ్ మీద క్యారెట్ మెత్తగా ఉడికి బాగా దగ్గర పడే వరకు ఉడికించండి. పాలు మొత్తం ఇలా క్యారెట్ పీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం పొడి వేసుకోండి. బెల్లం పొడి లేని వాళ్ళు బెల్లాన్ని మరో కడాయిలోకి వేసి వాటర్ ఏమి వేయకుండా జస్ట్ కరిగించేసి వేసుకోండి. బెల్లం పొడి వేసుకున్న తర్వాత పూర్తిగా లో ఫ్లేమ్ లో ఐదు నిమిషాల పాటు దగ్గర పడే వరకు ఉడికిస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొద్దిగా ఇలాచి పొడి, అలాగే సన్నగా తరిగిన బాదం పలుకులతో గార్నిష్ చేసుకుంటే బెల్లం గాజర్ halwa రెడీ. నచ్చిన వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. మరి నోరూరించే గులాబ్ జాముల్ రెసిపీ ఒకటికి చప్పుడు రెండు తినేయాల్సిందే. పచ్చి ఉండ లేకుండా పగుళ్ళు లేకుండా పర్ఫెక్ట్ గులాబ్ జాములు ఎలా చేయాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక కప్పు గులాబ్ జామ్ ప్రీమిక్స్ పౌడర్ కి రెండు కప్పుల పంచదారను ఒక బౌల్లోకి వేసేసుకోండి. పాకం అవసరం లేదు. పంచదార ఎంత క్వాంటిటీలో తీసుకున్నారో వాటర్ కూడా అదే క్వాంటిటీలో తీసుకోండి. పంచదార పూర్తిగా కరిగి ఐదు నిమిషాలు మరిగిస్తే చాలు.
ఇంకా
చెప్పాలి అంటే కాస్త జిడ్డుగా అనిపిస్తే చాలు. గులాబ్ జామ్ ప్రీమిక్స్ పౌడర్ ను ఒక బౌల్లో వేసేసుకొని అందులో చిటికెడంత బేకింగ్ పౌడర్ ను వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ కూడా వేసుకోండి. కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ చపాతీ పిండిలా గట్టిగా అదిమేయకుండా సుతిమెత్తగా వేళ్లతో వేళ్లకు అంటుకునేలా కలిపేసుకోండి.
ఐదు
నిమిషాల పాటు పక్కన పెట్టి అన్ని ఒకే సైజులో రావడం కోసం ఇలా స్పూన్ తో మెజర్ చేసుకోండి. చేతికి కాస్త నెయ్యిని రాసుకొని ఇలా క్రాక్స్ ఏమీ లేకుండా ఉండల్లాగా చుట్టేసి చిన్న మంట మీద నుంచి మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వేడి వేడిగా కాస్త గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసి అరగంట పాటు పక్కన ఉంచండి.
అదిరిపోయే
గులాబ్ జామున్ రెడీ. ఇక లేట్ చేయకుండా తినేస్తున్నా. నచ్చిన వాళ్ళు లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.